Ashok Reddy మాట్లాడుతాను, Sri Raghavendra Nurseries and Plantations నుంచి. మీకు ఈరోజు ఒక అద్భుతమైన వృక్షం గురించి చెప్తున్నాను. ఇది వచ్చేసరికి మేడి చెట్టు. మేడి చెట్టు అనేది వచ్చేసరికి ఏంటంటే పురాతనమైనటువంటి చెట్లలో ఇదొకటి. ఇది చాలామంది తెలియదు. దీని యొక్క అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే దీని కింద కూర్చొని ధ్యానం చేసుకుంటే ధ్యాన స్థితిలో తొందరగా వస్తారు. గౌతమ బుద్ధుడు కూడా ఈ చెట్టు కిందనే ఉండి ధ్యానం చేసిండు. ఈ యొక్క చెట్టు యొక్క విషయం ఏంటంటే ఒక మహావృక్షంలాగా ఉంటుంది. ఎన్ని సంవత్సరాలైనా కానీ చెట్టు వాతావరణం ఎటువంటి వాతావరణ పరిస్థితులు కూడా తట్టుకొని ఉంటుంది. దీని యొక్క మేడి పండుగ కూడా ఔషధ గుణాలు ఉంటుంది. కాకపోతే ఏంటంటే చూసుకొని తినాల్సి వస్తుంది పురుగులు లేనప్పుడు ఉంటే. ఇది మన ఏ రకమైన అయితే మన సాంప్రదాయాన్ని కాపాడుతున్నామో ఇటువంటి చెట్లను కాపాడుకోవాల్సిన అవసరం చాలా చాలా అవసరం ఇది. ఎందుకంటే రాబోయే రోజులలో అంతరించిపోయే చెట్లలో ఇది కూడా ఒకటి. ఇది ఎప్పుడు కాతతో పూత అనేది ఉండదు దీనికి, ఎప్పుడు కాతతో ఉంటుంది. ఫస్ట్ గ్రీన్ కలర్ కాయలు వస్తే తర్వాత అంజూరా పండు టైప్ ఉంటుంది, సేమ్ అంజూర్ లాగానే ఉంటుంది. దీనికి కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ వాడతారు కానీ దొరకదు ఇది. ఇది మార్కెట్ గురించి కాదు, ఇక్కడ మనము సహజ సిద్ధంగానే పెరిగింది. ఇప్పుడు మనం ఎన్ని ప్లాంటేషన్ చేసినా మనం ఇక్కడ ఉన్న చెట్లను, పెరిగిన చెట్లను ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకూడదు. ఎందుకంటే మనము స్థానికమైనటువంటి న్యాచురల్గా పెరిగే చెట్లను మనం వాటిని అట్లాగే పెంచి వాటిని కూడా మంచిగా చూసుకోవడము మంచి పద్ధతి, మంచి పరిణామం. పర్యావరణ విధానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతిదీ మనం వ్యాపార దృక్పథంతో చూడకూడదు. ఇటువంటి చెట్లు, వేప చెట్టు, మేడి చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు, ఇవన్నీ మనకు దైవ స్వరూపంలాగా చూసుకోవాలి. తప్పని పరిస్థితుల్లో ఉంటేనే వేప చెట్టుని కలప కింద వాడతాం. కానీ మేము నా వ్యాపారం టింబర్ డిపో అయినా కానీ ఏ రోజు కూడా వేప చెట్టుని కొట్టమని ప్రోత్సహించను.